అబ్బా ఇప్పుడు నేను ఇలా ఇరుక్కుపోయాను ఏంటి అని మనోహరి టెన్షన్ పడుతూ ఉంటుంది. తర్వాత అమర్ మేజర్కి కాల్ చేస్తారు. ఆ అమర్, నీకోసమే నేను వెయిట్ చేస్తున్నాను, ఇప్పుడు ఫోన్ చేసావేంటి? ఆ బాంబుని కనిపెట్టారా, డిఫ్యూజ్ చేసేసారా అని మేజర్ అడగడంతో, లేదు సార్, బాంబు స్క్వాడ్ వాళ్ళకి ఎవరో మత్తుమందు ఇచ్చేసి నిద్రపోయేలా చేశారు. బాంబు ఫంక్షన్ హాల్లోనే ఉంది సార్, ఒకసారి బాంబు సెల్లర్కి ఫోన్ ఇవ్వండి అని అమర్ చెప్తాడు. సరే అలాగే అంటూ, రేయ్ బాంబుని ఎలా డిఫ్యూజ్ చేయాలో అమర్ సార్ కంట ఫోన్లో చెప్పరా అని మేజర్ సార్ కాస్త ఆ బాంబు సెల్లర్కి ఫోన్ ఇవ్వటంతో వాడు ఎలా డిఫ్యూజ్ చేయాలో మొత్తం డీటెయిల్స్ అన్నీ కూడా ఫోన్లో అమర్కి చెప్తూ ఉంటాడు. ఇంకోవైపు తాతయ్య, మేము కూడా మిస్సమ్మకి గంధం రాసి గాజులు వేసి అక్షింతలు వేసి ఆశీర్వదిస్తాము అని అంజు అడుగుతూ ఉంటే, లేదమ్మా మీరు చిన్నపిల్లలు ఆశీర్వదించకూడదు అని రామూర్తి అంటాడు. ప్లీజ్ తాతయ్య, ఏమీ కాదులేండి తాతయ్య, మేము ఆశీర్వదిస్తాము, గంధం రాస్తాము, గాజులు వేస్తాము అని అమ్ము అంజు ఇద్దరు బతిమలాడటంతో సరే కానివ్వండి అని రామూర్తి అంటాడు. అలా అంజు అమ్ము అక్షింతలు వేసి ఆశీర్వదిస్తూ ఉంటే బాగి చాలా సంతోషంగా వాళ్ళని హక్ చేసుకుని సంతోషపడుతూ ఉంటుంది. పాప, మేము మిస్సమ్మని ఆశీర్వదించకూడదు కానీ నిన్నైతే బ్లెస్సింగ్స్ ఇవ్వచ్చు నీకు, కాబట్టి నీకు బ్లెస్సింగ్స్ ఇస్తున్నాము, త్వరగా నువ్వు బయటికి వచ్చేసే, ఇది welcome party అనుకో అని ఆనంద్ ఆకాష్ ఇద్దరూ కూడా బాగి కడుపులోని బిడ్డకి చెప్తూ ఉంటారు. తర్వాత చెంబ మనోహరికి ఫోన్ కాల్ చేస్తుంది. మనోహరి, నువ్వు ఇంకా రాలేదేంటి, ఆ బాంబు కాసేపట్లో పేలిపోతుంది కదా అని చెంబ అంటే, నేను ఇక్కడి నుంచి బయటపడలేని పరిస్థితి చెంబ, కాసేపట్లో అమర్ కూడా ఇక్కడికి వస్తున్నారు, బాంబేమో కాసేపట్లో పేలిపోతుంది అని మనోహరి చెప్తే, మరి ఏదో ఒకటి చేసి బయటికి వచ్చేసేయ్ నువ్వు అని చెంబ అంటుంది. లేదు, నేను బయటికి వచ్చినా అమర్ అయితే ఇక్కడ లోపలికే వచ్చేస్తాడు, ఆ బాంబుని ఆన్ చేయటం మాత్రమే నాకు తెలుసు, ఆఫ్ చేయడం ఎలాగో నాకు రణవీర్ చెప్పలేదు, ఏం చేయాలో అర్థం కావటం లేదు అని మనోహరి చెప్తుంది. అయ్యో ఏం చేయాలంటూ మనోహరి ఫోన్ పెట్టేసి టెన్షన్ పడుతూ ఉంటుంది. గుప్తా గారు, ఆ మనోహరి ఎందుకు అంతలా టెన్షన్ పడుతోంది అని ఆరు అడగటంతో, తాను తీసిన గోతిలో తానే పడబోతోంది బాలిక, అందుకే ఆ బాలిక అలా టెన్షన్ పడుతోందని గుప్తా గారు చెప్తారు. అమర్ పరుగులు పెడుతూ ఫంక్షన్ దగ్గరికే వస్తూ ఉంటారు. అయితే ఈ లోపలే రాథోడ్ కుర్చీ కింద ఉన్న బాంబుని కనిపెట్టేస్తాడు. అయితే సరిగ్గా అప్పుడే బాగీకి చాలా నొప్పి రావటంతో పూర్తి నొప్పులు అని అందరూ కూడా కంగారు పడుతూ ఉంటారు. ఇక బాగి అమ్మ అమ్మ అంటూ గట్టిగా కేకలు పెడుతూ ఉంటే, గుప్తా గారు నా చెల్లికి ఏమైంది అని ఆరు కంగారు పడుతూ అడుగుతూ ఉంటుంది. విధి చేసే వింతని నువ్వు చూస్తూ ఉండు బాలిక, వీక్షింపుము అని గుప్తా గారు చెప్తారు. రామూర్తి గారు, బాగీకి పురిటి నొప్పులు వచ్చినట్లున్నాయండి, వెంటనే హాస్పిటల్కి తీసుకువెళ్ళండి అని అక్కడ ఉన్న ఆడవాళ్ళు చెప్తారు. రాథోడ్ రాథోడ్ రావయ్య, బాగిని మనం హాస్పిటల్కి తీసుకువెళ్ళాలి అని రామూర్తి చెప్తుంటే రాథోడేమో సీమంతం కుర్చీ కింద ఉన్న బాంబుని చూస్తూ చాలా కంగారు పడుతూ ఉంటాడు. ఈ లోపల అమర్ పరిగెత్తుకుంటూ లోపలికి వస్తాడు. అయ్యో అమరేంద్ర ఫంక్షన్ హాల్లోకి వెళ్ళిపోయాడే అని చెంబ టెన్షన్ పడుతూ ఉంటే అమర్ కూడా వచ్చేశాడు. ఇప్పుడు ఎలా అమర్ని లోపలికి రాకుండా అడ్డుకోవాలి అని మనోహరి ఎదురు వస్తుంది. మనోహరి ఈ సమయంలో నువ్వెక్కడికి వెళ్తున్నావు అని అమర్ అంటే, బాగీకి పురిటి నొప్పులు స్టార్ట్ అయిపోయాయి, కార్ తీయటం కోసం వెళ్తున్నాను అమర్, నువ్వు కూడా రా అని మనోహరి చెప్తూ ఉంటుంది. అయితే అమర్ మనోహరి మాట వినకుండా బాగి బాగి ఎలా ఉంది అని బాగి దగ్గరికి పరుగులు పెడుతూ వస్తాడు. ఏమండి చాలా పెయిన్గా ఉంది అని బాగి చెప్తుంటే, సార్ మిస్సమ్మ కూర్చున్న కుర్చీ కిందనే బాంబు ఉంది సార్ అని రాథోడ్ చూపిస్తూ ఉంటాడు. రాథోడ్ వీళ్ళనందరినీ ముందు బయటికి పంపించేసేయి, బాగి వాళ్ళని కూడా బయటికి పంపించేసేయి అని అమర్ చెప్తాడు. వెళ్ళండి వెళ్ళండి అందరూ వెళ్ళండి అని రాథోడ్ చెప్పడంతో అక్కడ ఉన్న వాళ్ళందరూ వెళ్తూ ఉంటే రామ్మ బాగి వెళ్దామని రామూర్తి అంటాడు. ఆయన ఇక్కడే ఉన్నాడేంటి, ఆయన రాలేదేంటి, ఆయన వస్తేనే నేను వస్తాను అని బాగి మొండికేస్తూ ఉంటుంది. అయ్యో బాగి నేను వస్తాను, నువ్వు ముందు బయటికి వెళ్ళు అని అమర్ చెప్తుంటే, అవును మిస్సమ్మ నువ్వు ముందు వెళ్ళు మిస్సమ్మ, సార్ వస్తారులే అని రాథోడ్ కూడా నచ్చ చెప్తూ ఉండటంతో పిల్లలు రామూర్తి బాగిని బయటికి తీసుకువెళ్తారు. సార్ మీరు కూడా రండి సార్, ఇక ఫార్టీ సెకండ్సే ఆ బాంబులో మిగిలి ఉన్నాయి సార్, రండి సార్ అని రాథోడ్ చెప్తూ ఉంటే రాథోడ్ ముందు నువ్వు బయటికి వెళ్తావా లేదా అని అమర్ అరుస్తూ ఉంటాడు. దాంతో రాథోడ్ కూడా బయటికి వెళ్తారు. గుప్తా గారు బాంబు దగ్గర మా ఆయన ఒక్కరే ఉన్నారండి, ఆయనకి చాలా ప్రమాదం, నేను వెళ్తానని ఆరు వెళ్తూ ఉంటే, బాలిక జరుగుతున్నది నువ్వు కేవలం చూస్తూ మాత్రమే ఉండాలి, నువ్వు వెళ్ళకూడదు అని గుప్తా గారు అడ్డుకుంటారు. ఇక అమర్ అందులో ఫైవ్ సెకండ్స్ ఉండగా బాంబు సెల్లర్ చెప్పిన విధంగా డిఫ్యూజ్ చేయటానికి కటర్ని చేతిలోకి తీసుకుంటారు. రాథోడ్ మమ్మల్ని అందరినీ బయటికి ఎందుకు పంపించావు, ఆయన ఒక్కరే ఎందుకు లోపల ఉండిపోయారు, అసలు ఏం జరుగుతోంది రాథోడ్ చెప్పు రాథోడ్, ఆయన ఒక్కరే ఎందుకు లోపల ఉన్నారు అని బాగి ఒకవైపు పెయిన్తో విలువిల్లాడిపోతూనే ప్రశ్నిస్తూ ఉంటుంది. అయ్యో మిస్సమ్మ సార్ వస్తారులే మిస్సమ్మ అని రాథోడ్ నచ్చ చెప్తూ ఉంటాడు. అలా వన్ సెకండ్ ఉండగా బాంబుని అమర్ డిఫ్యూజ్ చేసేస్తాడు. గుప్తా గారు ఏమైంది అని ఆరు అడగటంతో, ఇక్కడ జరిగే ప్రమాదాన్ని మీ ఆయన అడ్డుకున్నాడు బాలిక, మొత్తం ఏ ప్రమాదం జరగకుండా బాంబుని ఆపేశాడు అని గుప్తా గారు చెప్తారు. అమర్ బయటికి వచ్చి బాంబుని డిఫ్యూజ్ చేసేశాను అని రాథోడ్కి సైగ చేస్తాడు. హమ్మయ్య అని ఆరు చాలా సంతోషపడుతూ ఉంటే, చా అమర్ బాంబుని డిఫ్యూజ్ చేసేసినట్లున్నారు, నా ప్లాన్ అంతా ఫ్లాప్ అయిపోయింది అని మనోహరి చాలా బాధపడుతూ ఉంటుంది. అమర్ నేరుగా బాగి దగ్గరికి వచ్చి బాగి హాస్పిటల్కి వెళ్దామా అని అమర్ అడుగుతూ ఉంటే, ఏమండి ఇంతసేపు మీరు లోపల ఏం చేశారండి, ఎందుకండి లోపలే ఉండిపోయారు అని బాగి అడగటంతో, అంటే లోపల కొంచెం చిన్న షార్ట్ సర్క్యూట్ ఉంటే దానిని సరిచేసి వస్తున్నాను బాగి, ఇప్పుడంతా క్లియర్ అయిపోయింది, లోపల ఎటువంటి ప్రాబ్లం లేదు, సరే మనం హాస్పిటల్కి వెళ్దామా అని అమర్ అంటే, లేదండి పెయిన్ కొంచెం కొంచెంగా తగ్గిపోతూ ఉంది, హాస్పిటల్కి అవసరం లేదండి అని బాగి చెప్తుంది.
అల్లుడు గారు బాగికి నొప్పి తగ్గిపోయిందంట, హాస్పిటల్కి అవసరం లేదులేండి అని రామ్మూర్తి కూడా చెప్తాడు. ఏమండి ఇందాక నేను కుర్చీలో చాలా ఎక్కువసేపు కూర్చున్నాను కదా, పాప ఇబ్బంది పడినట్లుంది, అందుకే కాలుతో గట్టిగా తన్నిండండి, అందుకే నాకు చాలా పెయిన్ వచ్చింది అని బాగి చెప్తుంటే, సారీ అమ్మా నిన్ను కాపాడడం కోసమే నేను అలా తన్నాల్సి వచ్చింది అని పాప మాట్లాడడంతో బాగి చాలా షాకింగ్గా ఏంటండి పాప ఏదో చెప్తోంది అని ప్రశ్నిస్తూ ఉంటుంది. ఏమీ లేదులే బాగి, నువ్వు ముందు లోపలికి పద, రెస్ట్ తీసుకుందువు, మామయ్య గారు అందరికీ భోజనాల ఏర్పాటు చూడండి అని అమర్ చెప్తాడు. ఇక అందరూ లోపలికి వెళ్ళగానే రాథోడ్ ఆ బాంబుని అక్కడి నుంచి తీసేసేయ్ అని అమర్ చెప్తాడు. తర్వాత చీకటి పడడంతో గుప్తా గారు బాలిక ఇక రమ్ము మా లోకంకు వెళ్దాము అని గుప్తా గారు ఎంత పిలిచినా కూడా ప్లీజ్ గుప్తా గారు నా చెల్లి ప్రసవం అయ్యే వరకు ఇక్కడే ఉందామని ఆరు వేడుకుంటూ ఉంటుంది. అదంతా కుదరదని గుప్తా గారు అంటే కనీసం వీళ్ళు ఈ ఊరు దాటి వరకైనా నన్ను ఇక్కడే ఉండనివ్వండి అని ఆరు చాలా వేడుకుంటూ ఉంటుంది. బాలిక ఈ శిశువు పుట్టిన వెంటనే మరణిస్తుంది. ఆ శిశువు దేహం నీది కాదు, నీకు పునర్జన్మ లేదు, అక్కడ పుడుతున్నది కూడా నువ్వు కాదు. అయినా కూడా ఎంత చెప్పినా కూడా నువ్వు రావటం లేదు. సరే నీ బాధని నేను చూడలేకపోతున్నాను. సరే బాలిక, వీళ్ళు ఈ ఊరు దాటే వరకు మనం ఇక్కడే ఉందాము, నీతో పాటు నేను కూడా ఇక్కడే ఉంటాను. కానీ ఇదే నీ చివరి కోరిక అయి ఉండాలి, ఇంకెప్పుడు కూడా ఏ కోరిక నా దగ్గర కోరుకోకూడదు అని గుప్తా గారు అనడంతో అలాగే గుప్తా గారు ఇంకెప్పుడు కూడా మిమ్మల్ని ఏ కోరిక కూడా కోరను, ఇదే నాది చివరి కోరిక అని ఆరు అంటుంది. అలా అని నాకు మాట ఇమ్ము అని గుప్తా గారు చెయ్యి చాచుతారు. అలాగే గుప్తా గారు ఇదే చివరి కోరిక, ఇంకెప్పుడు నేను ఏ కోరిక కోరను అని ఆరు ఆయన చేతిలో ఒట్టు వేసి మరీ మాట ఇస్తుంది. అలా బాగి వాళ్ళందరూ కూడా రానున్న ఎపిసోడ్లో ఊరికి బయలుదేరి వెళ్తూ ఉంటే అర్ధరాత్రి అడవిలో బాగా వర్షం కురుస్తూ కార్ టైర్ కాస్త బురదలో చిక్కుకుపోతుంది. ఇక బాగీకి అప్పుడే పురిటి నొప్పులు స్టార్ట్ అయిపోతాయి.